హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మీరు పుట్టిన తేదీని బట్టి మీ కెరీర్ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. మీరు మీ ఫ్యూచర్లో ఎంతగా డెవలప్ అవుతారు, ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటారు, ఇలాంటి ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం మీ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంటుంది అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పుట్టిన తేదీ ఆధారంగా కెరీర్ని ఎంచుకోవాలని కూడా సూచిస్తున్నారు. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ప్రతి మనిషి పుట్టిన తేదీ ఏదో ఒక గ్రహానికి సంబంధించి ఉంటుంది. ఈ గ్రహాలు ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తును, వృత్తిని నిర్ణయిస్తాయి. ఆ గ్రహం గతి ఆధారంగా ఆ వ్యక్తి జీవితంలో మలుపులు, మార్పులు వస్తుంటాయి. పుట్టిన తేదీ మీరు ఉత్తమమైన కెరీర్ ఫీల్డ్ని ఎంచుకోవచ్చు. సరైన కెరీర్ని ఎంచుకోవడం ద్వారా మాత్రమే మీరు విజయాల ఎత్తులను తాకగలరు. జ్యోతిష్య నిపుణులు అంటున్న మాట ఏమిటంటే, మీ పుట్టిన తేదీ ఒకటి పది పంతొమ్మిది లేదా ఇరవై ఎనిమిది one ten nineteen twenty eight గనక మీ పుట్టిన తేదీలు అయి ఉంటే మీరు సూర్యునికి సంబంధించిన వారు. మీ చదువులో సాధారణంగా అడ్డంకులు ఉంటాయి. పరిపాలన, వైద్యం, రాజకీయ రంగాలు మీకు ప్రయోజనాలను అందిస్తాయి. మీ కెరీర్లో కొన్ని హెచ్చుతగ్గులు ఉండవచ్చు. దీనికి పరిహారం ఏమిటంటే సూర్యుడిని ఆరాధించడం వల్ల మీ వృత్తిలో విజయం లభిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఇక పుట్టిన తేదీలు గనక two eleven twenty twenty nine గనక ఉంటే మీరు చంద్రునికి సంబంధించిన వారు. మీరు చాలా కష్టపడి విద్యను పూర్తి చేస్తారు. కళ, చలనచిత్రం, వైద్యం, నౌకాదళం మరియు పానీయాల రంగాలు మీకు ప్రయోజనాలను అందిస్తాయి. మీరు సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారు. మీ కెరీర్ ప్రారంభంలో జాప్యం జరుగుతుంది, కానీ కాలక్రమేణా అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక మీ కెరీర్లో పెద్ద మార్పులు చేయవలసి ఉంటుంది. దీనికి పరిహారం ఏమిటంటే మీ వృత్తిలో విజయం కోసం మీరు శివుడిని ఆరాధించండి. ఇక పుట్టిన తేదీలు గనక three twelve twenty one thirty అయి ఉంటే మీరు గురు గ్రహానికి సంబంధించిన వారు. మీరు జ్ఞానవంతులుగా పరిగణించబడతారు కాబట్టి మీ విద్య మేధోస్థితి మంచిది. మీరు విద్య, మతం, చట్టం, మీడియా, సహకార రంగాల్లో ప్రయోజనాలను పొందుతారు. కెరీర్ ప్రారంభంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. దీనికి పరిహారం ఏమిటంటే మీ కెరీర్లో విజయం కోసం శ్రీహరి విష్ణువును ఆరాధించండి. ఇక పుట్టిన తేదీలు గనక four, thirteen, twenty two, thirty one గనక అయి ఉంటే మీరు రాహువుతో సంబంధం కలిగి ఉంటారు. సాధారణంగా మీ చదువులో ఎత్తుపల్లాలు ఉంటాయి. మీరు ఇంకేదో చదువుతారు, ఇంకేదో చేస్తారు. ఈ వ్యక్తులు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, జ్యోతిష్యం, మార్కెటింగ్ రంగాల్లో బెస్ట్గా ఉంటారు. మీ కెరీర్ చిన్న వయసులోనే ప్రారంభమవుతుంది. ఇక పరిహారాలకు వచ్చినట్లయితే మీ వృత్తిలో విజయం కోసం మీరు శివుడిని ఆరాధించండి. ఇక మీ పుట్టిన తేదీలు గనక ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ త్రీ గనక ఉంటే మీరు బుధ గ్రహానికి చెందినవారు. మీకు విద్య మితంగా ఉంటుంది. మీకు బ్యాంకింగ్, ఫైనాన్స్, మార్కెటింగ్, వాణిజ్య రంగాలు బాగుంటాయి. మీరు అన్ని రంగాల పరిస్థితులను చక్కగా నిర్వహించగలరు. మీ కెరీర్ మొదట్లో మరోలా మిగిలిపోయినా తరువాత కెరీర్ని మార్చుకొని మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఇక మీరు పాటించవలసిన పరిహారాలు వినాయకుణ్ణి పూజించడం వల్ల మీ కెరీర్లో మంచి విజయాన్ని సాధిస్తారు. ఇక పుట్టిన తేదీలు సిక్స్, ఫిఫ్టీన్, ట్వంటీ ఫోర్ గనక అయి ఉంటే మీరు శుక్రుడికి సంబంధించిన వారు. మీరు చదువు విషయంలో చాలా మార్పులు చేస్తుంటారు. మీకు సినిమా, మీడియా, వైద్యం, రసాయనాలు, ఆభరణాలు, విద్య తదితర రంగాలు బాగున్నాయి. విజయం ఆలస్యంగా వచ్చినప్పటికీ కెరీర్ మీకు ముందుగానే ప్రారంభమవుతుంది. ఇక పరిహారాలకు వచ్చినట్లయితే మీ వృత్తిలో విజయం కోసం లక్ష్మీదేవిని ఆరాధించడం ప్రయోజనకరం. ఇక పుట్టిన తేదీలు గనక సెవెన్, సిక్స్టీన్, ట్వంటీ ఫైవ్ గనక అయి ఉంటే మీరు కేతువుకు సంబంధించిన వారు. మీరు విద్య పరంగా మితవాదులు కానీ చాలా తెలివైన వారు. సృజనాత్మకంగా ఉంటారు. ఇంజనీరింగ్, టెక్నాలజీ, మేనేజ్మెంట్, సృజనాత్మకత, తత్వశాస్త్రం లేదా ప్రయాణ రంగం మీకు మంచిది.
మీ కెరీర్లో కొంతకాలంగా హెచ్చు తగ్గులు ఉన్నాయి. కానీ కొంతకాలం తర్వాత మీరు స్వంత పనిని చేయడానికే ఇష్టపడతారు. ఇక పరిహారాలకు వచ్చినట్లయితే మీ వృత్తిలో విజయం కోసం శివుడిని ఆరాధించండి. మీ పుట్టిన తేదీలు గనక ఎయిట్, సెవెంటీన్, ట్వంటీ సిక్స్ గనక అయి ఉంటే మీరు శని గ్రహానికి సంబంధించిన వారు. మీ చదువు పరిస్థితి బాగానే ఉన్నా అనేక అడ్డంకుల వల్ల చదువు కుదరలేదు. ఆలస్యమైనా మీరు కోరుకున్న విద్యను పొందుతారు. మీకు ఫ్యాక్టరీ, పరిశ్రమ, ఇనుము, బొగ్గు, విద్య, న్యాయ రంగాలు ఉత్తమమైనవి. మీ కెరీర్ చాలా ముందుగానే ప్రారంభమవుతుంది. ఇక పరిహారాలకు వచ్చినట్లయితే మీ కెరీర్లో విజయం కోసం శనిదేవుణ్ణి ఆరాధించండి. మీ పుట్టిన తేదీలు గనక నైన్, ఎయిటీన్, ట్వంటీ సెవెన్ గనక అయి ఉంటే మీరు అంగారక గ్రహానికి చెందినవారు. మీ విద్యాస్థితి మధ్యస్థంగా ఉంటుంది. సాధారణంగా మీరు కొన్ని రకాల విద్యను తీసుకుంటారు. Army, police, administration, factory, land మరియు హార్డ్ వర్క్ రంగాలు మీకు ఉత్తమమైనవి. మీరు ఎక్కడ నివసించినా మీ దృక్కోణానికి ప్రజలను అంగీకరించేలా చేస్తారు. మీ కెరీర్ చాలా చిన్న వయసు నుంచే ప్రారంభమవుతుంది. ఇక మీరు పాటించవలసిన పరిహారాలు మీ కెరీర్లో విజయం కోసం హనుమంతుణ్ణి ఆరాధించండి. ఇలాంటి సమాచారాలన్నీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.